తవ్వుకుంట అందాలు నీ మేనే సొగసులు గని, తవ్వుకుంట అందాలు నీ మేనే సొగసులు గని, పోగేసుకుంటా నీ వలపల వర్ణాలు. ఆనాడే తొలి సూపు ప్రేమ మనది, ఆనాడే తొలి సూపు ప్రేమ మనది. వంకలు వెందుకు పెడతావు ఇంకా ఎందుకు లేని పోనీ జాగు, వంకలు వెందుకు పెడతావు ఇంకా ఎందుకు లేని పోనీ జాగు. మంచోడంటే నచ్చదు ముంచేవాడంటే భలే ముద్దు, మంచోడంటే నచ్చదు ముంచేవాడంటే భలే ముద్దు. ప్రాణమిచ్చే ప్రేమ గోడక కొట్టిన బంతిలా నిన్నే చేరింది ఇలా. తవ్వుకుంట అందాలు నీ మేనే సొగసులు గని, పోగేసుకుంటా నీ వలపల వర్ణాలు. కలలగన్నా ప్రేమ ఓ మంచి మాట నువ్వే చెప్పు, కలలగన్నా ప్రేమ ఓ మంచి మాట నువ్వే చెప్పు. వెగిసిపడే అలలా పదే పదే ముంచొద్దు. కాఫీ షాపుకు వెళదాము, కాఫీ షాపుకు వెళదాము, ఇద్దరి మనసులు భేటీ చేద్దాము. తవ్వుకుంటా అందాలు నీ మేనే సొగసులు గని, పోగేసుకుంటా నీ వలపల వర్ణాలు.